పరస్పర విశ్వాసం nineteen ninety six March edition Chandamama Kadhalu. Gangaraju దామోదరానికి విశ్వాసపాత్రుడు. పదేళ్లు పనిచేసినా జీతం పెంచలేదని విసిగిపోయిన గంగరాజు దామోదరాన్ని విడిచి కోటయ్య వద్ద చేరాడు. కోటయ్య వాడికి దామోదరం కంటే రెట్టింపు జీతం ఇచ్చేవాడు. దామోదరం సీతన్న అనే పనివాడిని కుదుర్చుకుని వాడితో, ఒరే, గంగరాజు నా దగ్గర పదేళ్లు పనిచేశాడు, అయినా వాడికి విశ్వాసం లేకపోయింది. పనివాడికి విశ్వాసం ముఖ్యం, ఈ విషయం గుర్తుంచుకో అన్నాడు. సీతన్న ఒక రోజున గంగరాజును కలుసుకొని, నువ్వు దామోదరం దగ్గర పదేళ్లు పనిచేశావు కదా, ఆయన దగ్గర ఎలా మసులుకోవాలో చిట్కాలుంటే చెప్పు అన్నాడు. దామోదరం దగ్గర చిట్కాలు ఎందుకు, ఆయన చాలా మంచివాడు, నీకే ఇబ్బంది ఉండదు అన్నాడు గంగరాజు. ఆయనంత మంచివాడైతే పనెందుకు మానుకున్నావు? ఆయన పట్ల విశ్వాసం లేకుండా కాసింత డబ్బు కాసపడి కోటయ్య దగ్గర చేరిపోయి మన పనివాళ్లకి మచ్చ తెచ్చావు కదా అన్నాడు సీతన్న. అదేం కాదు, దామోదరం మంచివాడే, కానీ విశ్వాసం లేదు. యజమానికి విశ్వాసం ముఖ్యం. విశ్వాసం లేని యజమాని వద్ద ఎక్కువ కాలం పనిచేయడం కష్టం కదా అన్నాడు గంగరాజు. కథ కంచికి మనమింటికి.